అంగరాజ్యానికి చెందిన ఆటవిక ప్రాంతంలో ఉంది విభండక మహర్షి ఆశ్రమం. ప్రాపంచిక సుఖాలయాలందు ఆసక్తి లేని విభండక మహర్షి మనోసంకల్ప సిద్ధి నిమిత్తం ఆహార పానీయాలు విస్మరించి చాలా కాలం కఠోర తపస్సు చేశాడు. ఓ రోజు దేవకాంత ఊర్వశి ఆకాశ మార్గంలో పయనిస్తూ ఆ తపోవనం సమీపంలో సంచరించింది. అకస్మాత్తుగా తపస్సులోంచి కళ్ళు తెరిచిన విభండకుడి దృష్టి ఆ దేవకాంత మీద పడింది. అద్భుత సౌందర్యరాశి ఊర్వశి అందాలని కళ్ళారాగాంచిన మహర్షి మనస్సు చలించింది. మహర్షి దేహం వాంఛకు గురైన మరుక్షణం అసంకల్పితంగా ఇంద్రియ స్ఖలనమైంది. విభండకుడు నివ్వెరపోయాడు. జరిగిన తప్పిదాన్ని గుర్తించాడు. తన గ్రహపాటికి లోలోపలే చింతిస్తూ తన వీర్యాన్ని ఆకుదోనిలో చేర్చి సమీపంలోని నదిలో జారవిడిచాడు. సరిగ్గా ఆ సమయంలోనే దప్పిగొకొన్న ఓ లేడీ అక్కడికొచ్చింది. నదిలో నీటితో దాహం తీర్చుకుంటూ ఆ నీళ్లతో పాటు దానిలో కలిసిన విభండకుడి వీర్యాన్ని తాగింది. ఆ వీర్యం తాగిన ఫలితంగా లేడీ గర్భవతి అయ్యింది. కాలక్రమేణా నవమాసాలు నిండిన ఆ లేడీ ఓ బాలుడిని ప్రసవించి తన దారిన తాను వెళ్ళిపోయింది. ఆ మగ శిశువు శిరస్సున ఓ కొమ్ముతో జన్మించాడు. తన వీర్యం వల్ల జన్మించిన ఆ శిశువుని మమకారంతో అక్కున చేర్చుకుని శిరస్సున శృంగంతో ఋషి వీర్యస్ఖలనం వల్ల జన్మించిన ఆ శిశువుకి rushyasungudu అని పేరు పెట్టాడు. మానవ ప్రపంచం అనేది ఒకటి ఉందన్న విషయం తెలియకుండా పెరిగాడు rushyasungudu. తాను, తన తండ్రి, తన ఆశ్రమం, ఆ పరిసరాలు తప్ప మరేమీ తెలియని ఎరుగని rushyasungudu బ్రహ్మచర్య వ్రతదీక్షను పాటిస్తూ పూర్ణ యవ్వనవంతుడయ్యాడు. ఆ సమయంలో అంగరాజ్యమంతటా తీవ్ర దుర్భిక్షం తలెత్తింది. రాజ్యమంతటా చుక్క నీరు లేక విలయతాండవం చేస్తున్న తరుణంలో కూడా అరణ్యంలోని విభండక మహర్షి ఆశ్రమ ప్రాంతంలో ప్రకృతి పచ్చగా ఉంది. ఆ కిటుకు ఏమిటో కనిపెట్టడానికి రహస్య శోధనకి వెళ్ళిన వాళ్ళు గుట్టు చప్పుడు కాకుండా తమ పరిశోధన ముగించుకుని వచ్చి అస్ఖలిత బ్రహ్మచర్య నిష్ఠాగరిష్ఠుడైన ఆ ఋష్యశృంగుడి మహిమ వల్లే ఆ ప్రాంతం సుభిక్షంగా ఉంది అని తెలియపరిచారు. ఋష్యశృంగుడిని ఒక్కసారి రాజ్యానికి తీసుకురాగలిగితే అతడి పాదం నడిచినంత మేర రాజ్యం సస్యశ్యామలమవుతుంది. కానీ ప్రాపంచిక వాంఛలకి లోను కాకూడదనే ఉద్దేశంతో ఋష్యశృంగుని రహస్యంగా పెంచిన విభండకుడు కొడుకుని ఈ మానవ ప్రపంచంలోకి పంపడానికి అంగీకరించడు. తన తండ్రికి తెలియకుండా అతడి కొడుకుని తమ రాజ్యం తీసుకురాగలిగితే విభండక మహర్షి కారణాంతరాల వల్ల ఆ ఆశ్రమ ప్రాంతాన్ని వదిలి కార్యార్థి అయి వెళ్ళాడు.
అది తెలుసుకుని కొందరు నవయవ్వనవతులైన కాంతామణులు వెళ్ళి ఋష్యశృంగుని ఆ ప్రాంతాల్లో తమ నృత్యగానాదులతో కలకలం సృష్టిస్తూ విహారం చేయసాగారు. ఆ కలకలం ఋష్యశృంగుడిలో కలవరాన్ని రేకెత్తించింది. అంతటా ఆ కాంతామణులు అతన్ని తమ వైపు ఆకర్షించుకున్నారు. అతడి శరీరం ఒక్కసారిగా జల్లుమంది. ఏదో తెలియని మధురానుభూతితో అయోమయంగా, అమాయకంగా చూశాడు. వారు మధుర మందహాసం చేసి, అయ్యో మునికుమారా, మీ తండ్రి గారు ఈ మాత్రం నేర్పలేదా? ఆయన అనుభవించబట్టే కదా నువ్వు జన్మించావు. ఈ మాత్రం ప్రకృతి ధర్మరహస్యం కూడా నీకు తెలియదా? ఈ సృష్టి రహస్యం గ్రహించాలంటే రా, మాతో రా అని ఆహ్వానించారు. rushyasungudu మారుమాట లేకుండా వారిని అనుసరించాడు. ఆ వారాంగనల వెంట అంగరాజ్య నివాస ప్రాంతంలో అడుగుపెట్టాడు. అంతే, అతడి పాదస్పర్శ సోకగానే అంగభూమి పునీతమైంది. వరుణుడు కరుణించి వర్షాలు కురిశాయి. అతడు ప్రయాణించిన మార్గం యావత్తు సస్యశ్యామలమైంది. జనులు జయ జయధ్వానాలు చేశారు. వారి సమస్య పరిష్కారమైంది. ఆపద తొలగిపోయింది. కానీ అది మళ్ళీ మళ్ళీ పునరావృతమైతే, ప్రభు, మన రాజ్యానికి మన ప్రజలకి మళ్ళీ మళ్ళీ ఈ దుర్భిక్ష బాధ రాకూడదనుకుంటే తమ కుమార్తె శాంతని ఈ ఋష్యశృంగునికి ఇచ్చి వివాహం చేయండి. తమ ఏకైక పుత్రికతో పాటు అల్లుడు రాజ్యంలోనే ఉంటాడు. వారి పాదస్పర్శ మహిమ చేత రాజ్యం సర్వకాల సర్వావస్థల్లోనూ సుభిక్షంగా ఉంటుంది. ఈ వైవాహిక బంధం ఏ ఒక్కరి స్వార్థం కోసమో కాదు. పైగా కామిగాని.